కాబట్టి ఒక దేశ నిర్మాతలు, భావి భారత పౌరులు కాబట్టి వారికి కావాల్సిన శానిటేషన్ టెస్టింగ్ విషయంలో ప్రధాన ఉపాధ్యాయులు, ఉపాధ్యాయులు చాలా చొరవ తీసుకోవాలి. ఆ విషయంలో కూడా మన గౌరవ ప్రిన్సిపల్ సెక్రటరీ మేడం యోగితా రాణా గారు, ఆ మేడం జిల్లా కలెక్టర్ గారు ఉండి ఇంతకుముందు, ఆ మేడం ప్రతిరోజు చాలా ప్రత్యేకంగా దగ్గరుండి విద్యాశాఖ ప్రతి యాక్టివిటీ, ప్రతి ట్రైనింగ్, ఈవెన్ స్కావెంజర్ నుంచి పడితే ఉపాధ్యాయులు, డైరెక్టర్ స్థాయి వరకు శిక్షణ కార్యక్రమం ఇస్తున్నారు. అంటే విద్యాశాఖలో ఒక మంచి మార్పును తీసుకురావాలని ఆమె ఉద్దేశం. మనందరికీ తెలుసు, యోగితా రాణా మేడం జిల్లా కలెక్టర్గా పనిచేశారు ఇంతకుముందు. మనకి చాలా పట్టుదలతో ఉన్నారు ఆమె.
గైడ్లైన్స్ ఏంటి, మార్గదర్శకాలు ఏంటి, ఏ సమయంలో వాళ్ళకు ఆ విధి విధానాలు ఏంటి? మరి దాంట్లో భాగంగా ప్రధానంగా ఉంది హెల్త్ అండ్ హైజీన్. ఓకే, అదే అన్నాను కదా, ముందు మనల్ని మనము కాపాడుకుందాం. కాపాడుకోవాలంటే, మన ఆరోగ్యం కాపాడాలంటే మనం పరిశుభ్రంగా ఉండాలి. ఈ పరిశుభ్రత అనే వర్డ్కు నేను ఎందుకు పెద్దగా చెప్పాల్సిన అవసరం లేదు. కరోనా పీరియడ్లో మనం అనుభవించింది చాలు, లైఫ్ లాంగ్ గుర్తుండిపోతుంది కరోనా పీరియడ్లో. కరోనా పీరియడ్లో మనం చేస్తాం, ఏం చేస్తామమ్మా? మన జేబులో ఎప్పుడు ఉంటుండే, జేబులా, పర్సులా, ఎక్కడ పడితే అక్కడ శానిటైజర్ తీసేది, పెట్టేది, చేసేది. మరి ఇప్పుడు ఉందా? ఇప్పుడు ఉందా మేడం?
అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు. సో పరిశుభ్రత అంటే మనందరికీ తెలిసిన విషయమే. పరిశుభ్రత లేకుండా మనం లేము, బతకలేము, జీవించలేము. అటువంటిది మన పరిసరాలు ఏ విధంగా ఉంచుకోవాలి, పర్టికులర్గా పాఠశాలలో అసలు ప్రతి కిచెన్ షెడ్ చుట్టూ కానీ.